ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిపించగలిగాడు. వారి కోసం వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే అద్భుతమైనటువంటి దేశములోనికి వారు వెళ్ళవలసి ఉంది. అది దేవుని యొక్క ఏర్పాటు, అది దేవుని యొక్క ఉద్దేశం. తన ప్రజలుగా పిలువబడిన ఇశ్రాయేలీయులు బానిసలుగా ఉండడానికి వీల్లేదు, బందీలుగా ఉండడానికి వీల్లేదు, అట్టడుగు స్థాయిలో ఉండడానికి వీల్లేదు, అణగారిపోయిన స్థితిలో ఉండడానికి వీల్లేదు, అడుక్కునేవారిగా ఉండడానికి వీల్లేదు అని దేవుడు ఆశించాడు, ఆలోచించాడు. ఫలితంగా వారిని బానిసత్వం నుండి విడిపించి బంగారం లాంటి భవిష్యత్తును వారికి ఇవ్వాలని, పాలు తేనెలు ప్రవహించే అద్భుతమైనటువంటి భూమిని వారి కోసం సిద్ధం చేశాడు. సహోదరి సహోదరుడా వినో, నువ్వు బందీగా ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు బానిసగా ఉండాల్సిన అవసరం లేదు. బ్రతికినంత కాలం వాళ్ళ దయ మీద, వీళ్ళ దయ మీద, వాళ్ళ దక్ష దాక్షిణ్యం మీద, దయాదాక్షిణ్యముల మీద నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు. వాళ్ళని అడుక్కుంటూ, వీళ్ళని అడుక్కుంటూ, వాళ్ళ ఎదుట వీళ్ళ ఎదుట నువ్వు చేయి చాస్తూ అనగారిపోయిన అట్టడుగు స్థాయిలో నువ్వు జీవించాలి అనేది అనేది దేవుని యొక్క చిత్తము కాదో. దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? నువ్వు తలగా ఉండాలే కానీ తోకగా ఉండడానికి వీలేదు. దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? నువ్వు అప్పిచ్చేవాడిగా ఉండాలే కానీ అడుక్కునేవాడిగా ఉండడానికి వీలేదు. పది మందికి ఆశ ఆశీర్వాదంగా ఉండాలే తప్ప పది మంది దగ్గర అడుక్కునేవాడిగా ఉండడానికి వీలు లేదో. అది దేవుని యొక్క ఉద్దేశం కానే కాదు. నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు, అనగారిపోయిన అట్టడుగు స్థాయిలో ఉండాల్సిన అవసరం లేదు. దేవునికి నీ పట్ల ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైనటువంటి తలంపులు, ఉద్దేశాలు ఉన్నాయి. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాలు, ఉన్నతమైన ప్రణాళికలు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. ఫలితంగా చేసింది ఏమిటంటే, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించిన దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు, విసిగించి పడేశారు. వారికి ఉన్న అవిశ్వాసాన్ని బట్టి, వారు కలిగి ఉన్న అపవిత్రతను బట్టి, కనపరిచిన అవిధేయతను బట్టి వారు చేరుకోవలసినటువంటి వాగ్దాన భూమికి చేరుకోలేక, పొందుకోవలసినటువంటి అద్భుతమైన భవిష్యత్తును పొందుకోలేకపోయారు. ఈరోజు మన మధ్య ఉన్నటువంటి అనేక మంది, నువ్వు ఎప్పుడో బాగుపడవలసిన వాడివి, ఎప్పుడో నీ జీవితం స్థిరపడవలసి ఉంది, ఎప్పుడో దేవుడు నీకు బంగారు భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి ఆయన ఉద్దేశించి ఉన్నాడు. నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, నీ కుటుంబ విషయంలో కావచ్చు, నీ వివాహ విషయంలో కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల విషయంలో కావచ్చు, అనారోగ్య సమస్యల విషయంలో కావచ్చు, ఎప్పుడో ఎప్పుడో నీకు దేవుడు జవాబు ఇవ్వాలని, నిన్ను విడిపించాలని, నీకు అద్భుతమైన భవిష్యత్తునివ్వాలని, శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని దేవుడు ఆశించాడో. కానీ ఎందుకని నీ బ్రతుకు